బహుశా అది రేపు లేదు ఎల్లుండి వరకు మళ్ళా ఆ సబ్జెక్ట్ మీద కొంత ప్రెస్ మీట్ పెడతాం. ఇంతవరకు ఓపికతో కూర్చున్న త్వరలో జరగబోయే మంత్రివర్గ విస్తరణలో మరో మాదిగలకు మరో ఇద్దరికి రేపు మంత్రివర్గ విస్తరణలో అందుకు అనుగుణంగా కనీసం మరో ఇద్దరికి చోటు కల్పించాలని నేను కాంగ్రెస్ అధిష్టాన వర్గానికి, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు దళితుడైన మల్లికార్జున్ ఖర్గే గారికి ఇప్పటికే అగ్రకులాల్లో రెడ్డి సామాజిక వర్గానికి సింగిల్ క్యాస్ట్గా నాలుగు పదవులు ఉన్నాయి. సింగిల్ క్యాస్ట్గా నాలుగు పదవులు ఉన్నాయి. నాలుగు మంత్రివర్గం ఉన్నారు. ముఖ్యమంత్రి సుధీర్ బాబు గారు ఉన్నారు, శ్రీధర్ బాబు గారు ఉన్నారు. కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఏడు శాతం జనాభా ఉంటే మాదిగలకు రాజకీయ పలుకుబడి లేదు. కాంగ్రెస్ పార్టీ జాతీయ కమిటీ దగ్గర మాదిగలకు రాజకీయ పలుకుబడి లేదు. మాలలతో పోల్చుకుంటే దామోదరం సంజీవయ్య గారి కాలం మొదలుకొని, అంటే నేను పుట్టక ముందు కాలం మొదలుకొని ఈనాటి మల్లికార్జున్ ఖర్గే కాలం వరకు దళితుల్లో సౌత్ నుంచి కాలంలో అదే మాల సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు అదే పదవులు పొందగలరు. వాళ్ళకున్నంత పలుకుబడి, సోనియా గాంధీ గారి కుటుంబంతో ఉన్నంత పలుకుబడి మాలలకు ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఇవాళ ఏకకాలంలో సోనియా గాంధీ గారి కుటుంబంలో ముగ్గురు చట్టసభలు ఉన్నారు. ఏకకాలంలో సోనియా గాంధీ గారి కుటుంబంలో ముగ్గురు చట్టసభలు ఉన్నారు. సోనియా గాంధీ గారు రాజ్యసభ సభ్యురాలు, రాహుల్ గాంధీ గారు లోక్సభ సభ్యుడు, ప్రియాంక గాంధీ లోక్సభ సభ్యురాలు. అంటే కాంగ్రెస్ పార్టీని శాసించే, కాంగ్రెస్ పార్టీని నడిపించే సోనియా గాంధీ గారి కుటుంబంలో ముగ్గురు ఏకకాలంలో చట్టసభలు ఉండగలిగారు. బహుశా భారతదేశం ఏకకాలంలో చట్టసభలో ముగ్గురు ఉండే అవకాశం సోనియా గాంధీ గారి కుటుంబానికి ఉన్నది, ఆ తర్వాత మాల సామాజిక వర్గం కుటుంబానికి ఉన్నది కర్ణాటకలో. సేమ్ టైం తెలంగాణలో కూడా ఏకకాలంలో ముగ్గురు చట్టసభలు ఉండే అవకాశం ఇక్కడ ఉండబడి వెంకటస్వామి కుటుంబానికే వచ్చింది.
ఇక్కడ ఉండబడే వెంకటస్వామి గారి కుటుంబానికి వచ్చేసాం. అందుకు సాక్ష్యం వెంకటస్వామి గారి పెద్ద కొడుకు బెల్లంపల్లి ఎమ్మెల్యే, వర్గీకరణకు వ్యతిరేకంగా మొన్న సభ పెట్టిన వెంకటస్వామి గారి మరో కొడుకు చెన్నూరు ఎమ్మెల్యే, చెన్నూరు ఎమ్మెల్యే కొడుకు పెద్దపల్లి ఎంపీ. కాంగ్రెస్ పార్టీ అంటే ఎవరు చూస్తారు? సోనియా గాంధీ కుటుంబాన్ని, రాహుల్ గాంధీనే చూస్తుంటారు. అంటే కాంగ్రెస్ పార్టీలో అత్యంత ప్రాధాన్యత, కాంగ్రెస్ పార్టీని శాసించే అవకాశం సోనియా గాంధీ మాలకే ఉంది. ఈ స్థాయి పలుకుబడి మాకు ఉంటుందా అంటే మాదిగలకు మొదటి నుంచి లేదు. అందువల్ల మేము బయట నుండి అడగాల్సి వస్తాయి. మాదిగల పక్షాన కాంగ్రెస్ పార్టీ పెద్దల్ని, సోదరుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము బయట నుండి ఆ మాదిగల పక్షాన బయట నుండి మేము కోరాల్సి వస్తుంది, విజ్ఞప్తి చేయాల్సి వస్తుంది. మాకు పలుకుబడి లేదు కాబట్టి. అదే సమయంలో ఇంకొక విషయం కూడా గుర్తు చేస్తున్నాను నేను. ఎవరికి దొరుకుతుంది? ముఖ్యమంత్రి కన్నా అప్పుడు ఇప్పుడు కొంత దొరకలేదేమో కానీ మా మల్లు రవి గారికి ఉన్న మా మల్లు భట్టి విక్రమార్క గారికి నిరంతరం దొరుకుతుంటాయి. మీరు చూడండి, త్వరలో మంత్రివర్గ విస్తరణ జరగబోయే సమయానికి నిన్న మల్లికార్జున ఖర్గే ఏదైనా చర్చ జరిగితే పది మందిలో ఎవరో బయటకు చెప్తారు. కానీ ఎప్పుడు కలిసినా మల్లు రవి ఖర్గే గారిని కలుస్తారు, ఎప్పుడు కలిసినా మల్లు భట్టి విక్రమార్క రాహుల్ గాంధీని ఖర్గే గారిని కలుస్తారు. వాళ్ళకు ఆ స్థాయి శక్తి ఉంది. ఇప్పుడు మాకు ఒక ఎంపీ లేడు కదా, వాళ్ళకి ఎంపీలు ఉన్నారు. డిప్యూటీ సీఎం హోదాలో ఎప్పుడైనా పోయి కలవడానికి అవకాశం ఉంది. అందువల్లనే మేము అప్పీల్ చేస్తున్నాం, అందువల్లనే మేము అప్పీల్ చేస్తున్నాం. దయచేసి వాణిని, మాదిగల ఆకాంక్షల్ని, మాదిగల వాణిని, మాదిగల ఆకాంక్షల్ని కాంగ్రెస్ అధిష్టానం గుర్తించాలని, ముఖ్యమంత్రి కూడా గుర్తించాలని చెప్పి అందుకోసమే బయట నుండి కోరాల్సి వస్తుందనే విషయం కూడా నేను మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా. మళ్ళీ చెప్తున్నాం, ఏడు శాతం ఉండబడే అగ్రకులాలకు తెలంగాణలో ఏడుగురు పదవులు ఉంటే అందులో ఒక రెడ్డి సామాజిక వర్గానికి నాలుగు పదవులు, మిగిలిన one percent one percent one percent లేని వాళ్ళు కూడా ఒక్కొక్క పదవి వచ్చినప్పుడు మరి పది పన్నెండు మంది పది పన్నెండు శాతం ఉన్న జనాభా గల మాదిగలకు ఇంకొక రెండు ఇంకొక ఇద్దరికి మంత్రివర్గంలో చోటు కల్పించాలి కోరడం అనేది న్యాయం అని చెప్పి మేము భావించుకుంటున్నాం. కనుక ముఖ్యంగా సోదరులు రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో కళాకారులు, కవులు, ప్రముఖులు అనే పేరుతో ఒక తొమ్మిది మందిని గుర్తించినట్టుగా వారికి ఒక్కొక్కరికి మూడు వందల గజాలు, కోటి రూపాయల నగదు ఇస్తామని చెప్పి ఆయన ప్రకటించిన విషయం మనం చూస్తున్నాం. ఇందులో గుర్తించిన వాళ్ళ సేవల్ని మేము తక్కువ చేసి చూడలేము. తొమ్మిది మందిని ఇప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గుర్తించి తొమ్మిది మందిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గుర్తించి వారికి ఒక్కొక్కరికి నూతనంగా నిర్మించబోయే నగరంలో న్యూ సిటీ అంటుండ్రు కదా, ఫ్యూచర్ సిటీ అంటుండ్రు కదా, అందులో మూడు మూడు వందల గజాల స్థలమును కోటి నగదిసి తామ్రపత్రం సంబంధించిన ప్రకటన చేస్తామని ఇస్తామని చెప్పడం జరిగింది. దాంట్లో మేము కోరుతున్నది ఏంటంటే ఆ తొమ్మిది మంది కవులు, కళాకారులు, ప్రముఖుల పేరుతో మీరు వాళ్ళ సేవలు అయితే గుర్తించారో వాళ్ళ సేవలు మేము కాకపోతే ఈ తొమ్మిది మందిలో గద్దర్ ఇప్పటికే సోదరులు గద్దర్కు నంది అవార్డు స్థానంలో గద్దర్ అవార్డు ప్రకటించడం జరిగింది. అయినప్పటికీ ఆయన సేవలు గుర్తించదలుచుకుంటే మనకు అభ్యంతరం లేదు. గద్దర్ గారి కూతురు వెన్నెలకు కూడా ఏదో సాంస్కృతిక సంబంధించిన దాన్ని అతిపెద్ద గుర్తింపే నంది అవార్డు స్థానంలో గద్దర్ పేరుతో రావడం అనేది అందరూ కలిసి స్వాగతించాము, గౌరవించాల్సిందే. గూడ అంజన్న ఆయన సేవలు కళారూపాలు ఉన్నాయి. ఆయన మా సోదరుడు మాల. బండి యాదగిరి ఆయన మా సోదరుడు మాల. జయరాజ్ మా సోదరుడు మాల. గోరటి వెంకన్న మా సోదరుడు మాల. ఓకే, తొమ్మిది మందిలో సింహభాగం మాల మా మాల సామాజిక వర్గం సంబంధించిన కళాకారులకు దక్కింది. ఓకే, మాదిగ సామాజిక వర్గం అని చెప్పి అందెశ్రీ గారికి ఇచ్చినామని చెప్పి చాలా మంది ప్రచారం చేస్తున్నారు. మా అందెశ్రీ గారే మీరు చెప్తున్న మాదిగ సామాజిక వర్గం అని చెప్పబడుతున్న గోరటి వెంకన్న నేను మాల అని చెప్పి వర్గీకరణ వ్యతిరేకంగా శాసనమండలిలో మాట్లాడి, జయరాజ్ అదే సమయం కూడా అంజన్న మేము మాలని చెప్పుకోగలిగాను. షెడ్యూల్ కులాల్లో ఐదుగురికి ఇస్తే ఐదుగురు మేము మాలని గతంలో చెప్పుకునే చరిత్ర ఉన్నది. కానీ మీరు ఫలానైనా మాదిగాని మీరు చెప్తున్నది ఏదైతే ఉన్నదో, నేను నాకు ఏ కులం లేదు, నేను మాదిగని కూడా కాదు, నేను విశ్వనరుడిని అని చెప్పుకుంటాడు. బహుశా విశ్వనరుడి పేరుతో ఇచ్చినందుకు మేము స్వాగతిస్తాం. ఆయా సందర్భంలో నన్ను మాదిగాని పిలవడం ఎవరు చేయొద్దని కూడా అన్న సందర్భాలు ఉన్నాయి. మీరేమో ఆయన మాదిగాని మా మీద రుద్దుతుండ్రు, ఆయన నేను మాదిగ కాదని ఆయన అంటుండు, ఇంకేదంటే విశ్వనరుడు అంటాడు. ఆయన విశ్వనరుడు పేరుతో ఆయన గుర్తింపిస్తే మాకు అభ్యంతరం లేదు. ఒకవేళ మాదిగ అనే పేరుతో మీరు ఇచ్చిందని చెప్పదలుచుకుంటే మాత్రం తన నోటి నుంచి నేను మాదిగనే అని చెప్పి అని ఆయన నోటి నుంచి అనిపించి ఇచ్చిన ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు, కానీ ఆయన నోటి నుంచి అనిపించాల్సిన అవసరం ఉన్నది. అయితే నేను మాదిగం కాబట్టి నాకు ఇచ్చిన అని అనుకోకపోతే కళాకారులు అనుకుంటే వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో కళాకారుల కులం అంటేనే మాదిగలు గుర్తుకొస్తారు. మరి ఆ ధూమ్ధాం నిర్వహించిన రసమయి అర్హుడు కాదా? ఎవరన్నా అనుకుంటారేమో, ఆ రసమై బీఆర్ఎస్ కదా, రసమై శాసన మండలికి తీసుకెళ్లాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సేమ్ టైం పాశం యాదగిరి ఓకే, మొదటి నుంచి ఉండబడే తెలంగాణలో ఉండబడే బలహీన వర్గాల మేధావి, ఉద్యమానికి రాష్ట్రానికి అండదండించినాడు. సుద్దాల అశోక్ తేజ, సుద్దాల హనుమంతు గారి చరిత్ర నుంచి మొదలుకొని ఇప్పటి వరకు ఓకే సమాజం పట్ల బాధ్యత పెరుగుతున్న వ్యక్తి, ప్రముఖుడు, ఆయనకు మాకు అభ్యంతరం లేదు, బీసీ. కానీ ఎస్సీలో మాదిగ కళాకారులు ఎందుకు గుర్తుకు రాలేదనే ప్రశ్న ఒకటైతే, రెండోది ప్రముఖులు అనబెడుతున్న పేరుతో కొన్ని పేర్లు చదువుతున్నాను నేను. తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని ముందుకు నడిపించడంలో, అపసోపాలు తెలంగాణ ఉద్యమం పడుతున్న రోజుల్లో దాన్ని నిలబెట్టడంలో, ఒక దశకు తీసుకురావడంలో పెద్దలు ముత్యాల సత్యనారాయణ గారి పాత్ర చాలా కీలకం. ఆయన భూపతి కృష్ణమూర్తి గారి పాత్ర చాలా కీలకం. ప్రతాప్ కిషోర్ గారి పాత్ర కీలకం. కేశవరావు జాదవ్ పాత్ర కీలకం. రఘువీర్రావు పాత్ర కీలకం. ఇంకా నేను గుర్తించని వాళ్ళు పది మంది ఉండవచ్చు, కానీ వీళ్ళు అందరికంటే ముందు ప్రముఖులే కదా. వీళ్ళకెందుకు ఆ కవులు, కళాకారులు, ప్రముఖులు వీళ్ళ పేర్లు ప్రస్తావించలేకపోయారు? వీళ్ళకెందుకు వాళ్ళు చేయలేకపోయారు? దీనికంటే ముఖ్యంగా ఇంకోటి చెప్తున్నాను నేను, ఈ తొమ్మిది మందిలో ఒక మహిళా కళాకారుని ఎందుకు లేదు? ఈ తొమ్మిది మందిలో ఒక మహిళా రచయిత ఎందుకు లేదు? ఈ తొమ్మిది మందిలో ఒక మహిళా ప్రముఖురాలు ఎందుకు లేదు? ఇది అన్యాయం కదా. మీరు తెలంగాణ తల్లులను మాట్లాడే మీరు ఒకవైపు తెలంగాణ తల్లి పేరుతో కేసీఆర్ పెట్టిన ఆ తెలంగాణ తల్లి విగ్రహం కాదని చెప్పి ఇంకో తల్లి అని విగ్రహం చెప్పేవారు, ఇంకో తల్లి విగ్రహ రూపం తీసుకొచ్చే వీళ్ళు మీ మీరు అసలు తెలంగాణలో ఉండబడే మహిళా కళాకారులను ఎందుకు మర్చిపోయారు? ఈ తొమ్మిది మందిలో ఒకరు ఎందుకు లేరు? ఎందుకు తెలంగాణ ప్రముఖుల్లో ఎందుకు ఒక మహిళ లేదు? ఎందుకు తెలంగాణ రచయితలు ఒక మహిళ లేదు? నాలుగు కోట్ల తెలంగాణ సమాజంలో రెండు కోట్ల మంది, నాలుగు కోట్ల తెలంగాణ సమాజంలో రెండు కోట్ల మంది మహిళలు కదా. తెలంగాణలో సగభాగం కదా. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో సగభాగం పాత్ర పోషించారు కదా.
రచయితల్లో తెలంగాణ రచయితలు ఉన్నారు కదా, ప్రముఖుల్లో తెలంగాణ ప్రముఖులు ఉన్నారు కదా, మహిళలు కళాకారులు తెలంగాణ మహిళా కళాకారులు ఉన్నారు కదా. ఏ ఆటపాట కార్యక్రమం చూసినా, ఏ ధూమ్ధాం కార్యక్రమం చూసినా, ఏ ఆటపాట కార్యక్రమం చూసినా, ఏ ధూమ్ధాం కార్యక్రమం చూసినా అసలు మహిళలు లేని కళాకారుల పాత్ర చూసామా? ఆటపాటలు చూసామా? మహిళా కళాకారులు లేని ధూమ్ధాం చూసామా? రేవంత్ రెడ్డి గారు ఎవరికి చేస్తున్నట్టు? రేవంత్ రెడ్డి గారు ఎవరికి చేస్తున్నట్టు? తొమ్మిది మంది ప్రముఖులుగా గుర్తిస్తే అందులో మాదిగల కళాకారుల సంఖ్య లేకుండా పోతుందా? తొమ్మిది మందిని గుర్తిస్తే సీనియర్ ప్రముఖ ప్రముఖులను మర్చిపోతారా? తొమ్మిది మంది గుర్తిస్తే అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలంటే నలుగురు ఐదుగురికి మహిళలకు ఇవ్వాలి. నలుగురు ఐదుగురు మహిళల ప్రముఖులు లేరా? మీరు అంటున్నాం, మీరే అంటున్నారు కదా, ఓకే బండి వెనక బండి కట్టి అనే పాట రాసింది బండి యాదగిరి అవుతుంది. బండి యాదగిరి మరణించారు కదా, మీరు గుర్తించారు కదా, మేము స్వాగతిస్తున్నాం. కనీసం మీరు గుర్తించదలుచుకుంటే కళ్ళు మూసుకొని గుర్తించాల్సింది చాకలి ఐలమ్మను కదా. తెలంగాణ సాయుధ పోరాటం జరుగుతున్నప్పుడే కదా బండి యాదగిరి ఆ పాట రాసింది. తెలంగాణ సాయుధ పోరాటంలోనే కదా చాకలి ఐలమ్మ వీరవనితగా పేరు తెచ్చుకున్నది. బండి యాదగిరిని గుర్తించిన కాలం అదే కదా, గుర్తించడానికి ఉపయోగపడ్డ కాలం అదే కదా. ఆ కాలంలో మరి చాకలి ఐలమ్మ వీరోచిత పాత్ర పోషించింది కదా. కనీసం మీరు తెలంగాణ మహిళా ప్రముఖులు గుర్తించే విషయంకి వచ్చినప్పటికీ, తెలంగాణ మహిళా ప్రముఖులు గుర్తించే విషయంకి వచ్చినప్పటికీ మరి ఆ పాత్ర ఆ పాత్ర చాకలైలమ్మ పాత్ర గుర్తింపు రావాలి కదా. రెండోది రెండోది అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమం ముందుకు తీసుకెళ్తున్న దశలో అదే సమయంలో చెన్నారెడ్డి గారు తెలంగాణ ఉద్యమానికి ద్రోహం చేసిండని చెప్పి, రాజీ పడ్డని చెప్పి ప్రచారం జరిగిన సమయంలో తెలంగాణ మలివిడత ఉద్యమానికి నాయకత్వం వహించిన చెన్నారెడ్డి అనంతరం మహిళా నాయకురాలు టిఎన్ సదాలక్ష్మి గారు తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని ముందుకు నడిపించింది కదా. తెలంగాణ తల్లి అంటే సొంత తల్లులు కాదు, సొంత బిడ్డలు కాదు, తెలంగాణ కోసం పాటుపడ్డోళ్ళు మనం గుర్తించాలి కదా. తెలంగాణ సాయుధ పోరాటం అంటే చాకలైలమ్మ గుర్తుకొస్తుంది. తెలంగాణ రాష్ట్ర ఉద్యమం అంటే ఉద్యమం నీరు గారిపోతున్న రోజుల్లో బతికించింది టిఎన్ సదాలక్ష్మి గారు బతికించారు. ఓకే, ఎంతమంది మహిళా కళాకారులు లేరు? ఎందుకు ఒక విమలకు గుర్తింపు రాలేదు? ఎందుకు ఎంతో మంది
తేలు విజయ్ తేలు విజయ్
విజయ
గుల్లాల వాణి గుల్లాల వాణి.
వాణి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక పది మంది మహిళా కళాకారుని, చాలా గుర్తింపు గల కళాకారుని, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో చాలా కీలక పాత్ర పోషించింది మహిళా కళాకారులు ఉన్న ఉన్నారు కదా. వాళ్ళకి ఎందుకు ఈ విలువ దక్కలేదు? మీ ఇష్టానుసారం ప్రకటిస్తారా? రేవంత్ రెడ్డి గారు ఇష్టానుసారం ప్రకటిస్తాడా? నువ్వు ముఖ్యమంత్రి అయితే ఇష్టానుసారం చేయవచ్చునా?
వీళ్ళని గుర్తించడం అంటే గుర్తించడం వాళ్ళని అవమానించినట్టు కాదా? వీళ్ళని గుర్తించడాన్ని మేము స్వాగతిస్తున్నాం, కానీ గుర్తించడం వాళ్ళని అవమానించినట్టు కాదా? అవమానం పడ్డ వాళ్ళు అవమానం పడ్డ వాళ్ళు ఏ వర్గాలకు సంబంధించిన వాళ్ళు? అణగారిన వర్గాలకు సంబంధించిన వాళ్ళే కదా. అందువల్ల ఏదైతే మీరు గుర్తించామని చెప్తున్నారో ఏదైతే మీరు గుర్తించామని చెప్తున్నారో ఆ గుర్తింపుకు సంబంధించిన సంఖ్య పెరగాలి. ఆ సంఖ్య పెరగాలి, పునర్సమీక్ష చేసుకోవాలి మీరు. ఆ సంఖ్య పెరగాలి, మీరు పునఃసమీక్ష చేసుకోవాలి. కవులు, కళాకారులు, ప్రముఖుల పేరుతో ఏదైతే మీరు గుర్తించారంటున్నారో ఆ తొమ్మిది మందిని, ఆ తొమ్మిది మందికి ఇవ్వడాన్ని మేము వ్యతిరేకించాం, స్వాగతిస్తున్నాం. కానీ అదనంగా కళాకారులు, ప్రముఖులను గుర్తించాలి. అందులో అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వాలి, ముఖ్యంగా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి. అందులో ముఖ్యంగా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ విషయం ఏమాత్రం ఆలస్యం చేయకుండా రేవంత్ రెడ్డి గారు మళ్ళా పునఃసమీక్ష చేసుకొని ముందు నిర్ణయం చేసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదే సమయంలో ఈ మధ్యలో ఈ మధ్యలో ఇప్పుడు తెలంగాణకు తల్లులు ఎందరో అర్థమవుతలేదు.